నమస్కారం. ఈరోజు Srimahabharatham ఆదిపర్వంలో నుంచి మరికొన్ని ప్రశ్నలు, వాటి జవాబులు. మొదటిగా, కర్ణుణ్ణి అంగదేశమునకు రాజు చేసిన వాడు ఎవరు? దానికి జవాబు దుర్యోధనుడు. ఇంకొక ప్రశ్న, కర్ణుణ్ణి కుంతీదేవి ఏ నదిలో విడిచిపెట్టింది? దానికి జవాబు గంగా నది. ఇంకొక ప్రశ్న, కర్ణుణ్ణి పెంచిన తల్లిదండ్రులు ఎవరు? దానికి జవాబు రాధా, సూతుడు. ఇంకొక ప్రశ్న, కర్ణుణ్ణి పెంచిన తల్లిదండ్రులు కర్ణునికి పెట్టిన పేరు ఏమిటి? దానికి జవాబు వసుసేనుడు. ఇంకొక ప్రశ్న, భీష్మ, ద్రోణ, కర్ణులు ఎవరి దగ్గర విలువిద్య నేర్చుకున్నారు? దానికి జవాబు పరశురాముడు. ఇంకొక ప్రశ్న, కర్ణుడు పరశురాముని దగ్గర విద్య అభ్యసించడానికి అస్త్రం ఏ అస్త్రం కారణం? దానికి జవాబు బ్రహ్మాస్త్రం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.